జూలై 4న ఎల్బీ స్టేడియంలో సభకు హాజరు కానున్నారు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే. సభను విజయవంతం చేయడానికి గాంధీనగర్ డివిజన్ పరిధిలోని జవహర్ నగర్ కమ్యూనిటీ హాల్లో గాంధీనగర్ డివిజన్ ప్రెసిడెంట్ అభిషేక్ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ హాజరయ్యారు. అలాగే అబ్జర్వర్స్ గా వెంకటస్వామి శ్రీనివాస్ హాజరయ్యారు.
చాలా సంతోషం. మరియు సీనియర్ నాయకులు వారి హుసేన్ యాదగిరి కేశవ్ గారు, శ్రీలం సత్య డివిజన్ అధ్యక్షులు మరియు అభిషేక్ వచ్చింది, చాలా సంతోషం. రేపు మనకు ముఖ్యమైన రేపు ఎల్బీ స్టేడియంలో మల్లికార్జున ఖర్గే వస్తున్న సందర్భంగా మనము మన ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ రేపు డివిజన్ అధ్యక్షులు మన బూత్ కమిటీ అనేది మినిమం 45 ఒక్కొక్క బూత్ ఉన్నాయి, డివిజన్ ఉన్నాయి. మనము మినిమం అనేది ఇద్దరు ఇద్దరు బూత్ ఇద్దరైనా వస్తే చూసుకోవాలని నా యొక్క మనవి. ఎందుకంటే రేపు మన ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ భారీ ఎత్తున మనము ఎల్బీ స్టేడియం పోవాలని నా యొక్క మనవి. Thank you.
వారు కూడా అధ్యక్షులు భాస్కర్ గారు మాట్లాడాలని కోరుతున్నాను. గాంధీనగర్ అధ్యక్షులు అభిషేక్ గారు వస్తుందా మనకి.
అందరికీ కూడా నమస్కారం. మరి రేపు మల్లికార్జున ఖర్గే గారు మన హైదరాబాద్కి
నెక్స్ట్ అభిషేక్. భాస్కర్.
విజయవంతం చేయడానికి ఈరోజు ముషీరాబాద్ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి సికింద్రాబాద్ పార్లమెంట్ అబ్జర్వర్గా వచ్చేసిన, పార్టీ తరఫున అబ్జర్వర్గా వచ్చేసిన వెంకటస్వామి గారు, శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి బూత్ స్థాయిలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా పర్సనల్గా ఇన్వైట్ చేసి వాళ్ళందరినీ కూడా రేపు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని ముఖ్య నాయకులు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ముషీరాబాద్ నియోజకవర్గంలో ఉన్న బ్లాక్ అధ్యక్షులు కావచ్చు, డివిజన్ అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా సీనియర్ నాయకత్వాలు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని రేపు 3 గంటలకు ముషీరాబాద్ నియోజకవర్గం నుంచి ఒక భారీ ర్యాలీగా రేపు ఎల్బీ స్టేడియంకి బయలుదేరనున్నారు. మరి ముఖ్యంగా మల్లికార్జున్ ఖర్గే గారు ఈరోజు భారతదేశంలో ఒక టాలెస్ట్ లీడరు మా కాంగ్రెస్ అధ్యక్షుడు, అలాంటి నాయకుడు మా ముఖ్య కార్యకర్తలని సంబోధించడానికి రేపు ఎల్బీ స్టేడియం వస్తుందంటే అది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరూ, అన్ని నియోజకవర్గంలో ఉన్న అన్ని ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా దీనికి హాజరు కాబోతున్నారు కనుక రేపు ఒక చాలా పెద్ద కార్యక్రమం పార్టీ తరఫున చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమం జరగబోతుంది. మరి హైదరాబాద్ సంబంధించిన ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా దీన్ని దగ్గర నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది. మరి జిల్లాలో ఉన్న సికింద్రాబాద్ జిల్లా కావచ్చు, ఖైరతాబాద్ జిల్లా కావచ్చు, హైదరాబాద్ జిల్లా కావచ్చు, జిల్లాలో హైదరాబాద్ నగరంలో ఉన్న అందరు ముఖ్య కార్యకర్తలకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పోయింది. రేపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మేము అందరినీ కూడా కోరడం జరుగుతుంది. Thank you.